తెలంగాణ సంచార ముస్లిం తెగల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సైదా ఖాన్ మీడియా సమావేశం జిల్లాల పర్యటన.
మన సంచార ముస్లింల దీనమైన పరిస్థితి, వాళ్ళ స్థితిగతులు తెలుసుకోవటానికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రావటం జరిగింది. ముస్లిం సమాజంలో అతి వెనుకబడిన వాళ్ళు సంచార ముస్లింలు. ఎస్సీ ఎస్టీల కన్నా, బీసీల కన్నా అతి దారుణమైన పరిస్థితుల్లో జీవనం సాగిస్తున్నారంటే అది సంచార ముస్లింలు. ప్రభుత్వాలు వస్తున్నాయి, పోతున్నాయి, మారుతున్నాయి, కానీ మా జీవన విధానం, మా బతుకులైతే మారవట్లేదు. ఇప్పుడు ఈ ముస్లిం సమాజంలో పద్నాలుగు తెగలు ఉన్నాయి. ఫకీర్లు ఉన్నారు, కొత్త ఉన్నారు, గంటా ఫకీర్లు ఉన్నారు, అచ్చి సాహిబులు ఉన్నారు, ఆ ఇతర ఇతర అమ్మేటోళ్ళు ఉన్నారు, బొంతలు అమ్మేటోళ్ళు ఉన్నారు, కసాబ్లు, ఖురేషులు, అనేక తెగలు మన ఈ సంచార ముస్లింలో ఉన్నాయి. అదర్ క్యాస్ట్ వాళ్ళకైతే ప్రభుత్వం గుర్తించి వాళ్ళకు ఒక రూపురేఖలను ఏర్పాటు చేసి ఆ అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఎస్సీ ఎస్టీ కన్నా అతి దీనమైన పరిస్థితి ఎవరిదైనా ఉందంటే సంచార ముస్లింలు. గత ఈ మూడు రోజుల నుంచి కూడా నేను ఎక్కడికి పోయినా కూడా వీడియో తీసి లైవ్ లో మాట్లాడి మన వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ల ద్వారా గవర్నమెంట్ కి మా కష్టాలు బాధలు తెలిసే విధంగా ఆ ప్రయత్నిస్తున్నాం. ఇప్పుడు ఈ ప్రతి గ్రామానికి, ప్రతి మండలానికి తిరిగి మా సంచార ముస్లింల స్థితిగతులు తెలుసుకోవటం జరిగింది. ఈ యొక్క మా ఈ ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో మా సంచార ముస్లింల జనాభా ఎంత ఉంది, ఎక్కడెక్కడ ఉంది అనే ఒక సర్వే అనేది మేము సొంతంగా చేసుకుంటున్నాం. మేము ఈ చేసుకున్న తర్వాత ప్రభుత్వానికి కూడా ఒక నివేదిక ఇస్తాం. ఇచ్చి మా యొక్క సంచార ముస్లింలకు సపరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి సపరేట్ బడ్జెట్ ద్వారా మాకు అభివృద్ధి చెందాలి. ఎందుకంటే సామాజికంగా ఆర్థికంగా వెనుకబడింది ఎవరైనా అంటే సంచార ముస్లింలే. విద్య ఉపాధి లేక అతి వెనుకబడిన సంచార ముస్లింకి ఆ ఆదుకునే అవసరం ఎంతైనా కూడా ప్రభుత్వాల మీద ఉంది. ఇప్పుడు చూడండి, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది, కానీ మాకు ఎవ్వరికి కూడా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అమలు కావట్లేదు. క్యాస్ట్ సర్టిఫికేట్లు కూడా ఇయ్యలేని పరిస్థితి ఇప్పుడు సంచార ముస్లింలకు ఉంది. ఏ ఈ పద్నాలుగు తెగల్లో ఏ తెగ వారికి కూడా సరిగ్గా క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వట్లేదు. మండలాల్లో ఇబ్బంది అవుతుంది, గ్రామాల్లో ఇబ్బంది అవుతుంది, జిల్లాల వారికి కూడా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఆ చదువుకున్న పిల్లగాళ్ళు, యువత ఎంతో మంది ఉన్నారు. టెన్త్ నుంచి డిగ్రీ వరకు చేసి పిహెచ్డి చేసి కూడా ఉన్నారు యువత. వీళ్ళకు కూడా కనీసం ఒక్కళ్ళు కూడా ఒక్కళ్ళ కూడా ఉద్యోగాలు వచ్చే పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు చూస్తే ఏమో నాలుగు పర్సెంట్ రిజర్వేషన్, ఆ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఎవరికి పోతుంది, ఎవరికి ఇస్తున్నారు, ఎవరికి అమలైతుంది? ఆ రిజర్వేషన్ అయితే మాకు అమలు కావట్లేదు. ఆ మా రిజర్వేషన్ మాకు కావాలంటే మాకు అంటూ ఒక సపరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తేనే ఆ రిజర్వేషన్ మాకు అమలవుతుంది, లేకపోతే అమలు కాదు. ఎవరో వస్తారు, ఎవరెవరో తీసుకుంటున్నారు, ఎవరెవరో పోతున్నారు. రాజకీయంగా రాజకీయంగా బలం ఉన్నోడితే పై చేయండి. ఇట్లా సామాజికంగా వెనుకబడ్డ మా వాళ్ళు పోరాడాలంటే పోరాడలేకపోతున్నాం. ఉన్నదే దీనమైన పరిస్థితి. పెద్ద పెద్ద నాయకులతో పోరాడే స్తోమత కానీ పరిస్థితి కానీ మా వాళ్ళ దాంట్లో లేదు. అందుకోసమే మాకంటూ ఒక ఆ గుర్తింపు ఉంటే మేము కూడా అభివృద్ధి చెందే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు సమాజంలో అనేక కులాలకి అనేక రకాలుగా అభివృద్ధి చేస్తుంది మన తెలంగాణ ప్రభుత్వం. ఇప్పుడు మొన్న పదిహేడు కులాలకి పదహారు కులాలకు కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. కేసీఆర్ హయాంలో ముప్పై ఐదు కులాలకి కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. కనీసం ముస్లిం సమాజంలో వెనుకబడి ఉన్నాం, ఎన్నో దాదాపు తెలంగాణ సపరేట్ అయిన కాడి నుంచి కూడా మేము పోరాడుతున్నాం. మేము మాకు సపరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేయండి. ఇటు మాకు మైనార్టీలో గుర్తింపు లేదు, ఇటు బీసీలో కూడా గుర్తింపు లేదు. మైనార్టీ కార్పొరేషన్ డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది.